హాయ్ హలో ಎಲ್ಲರಿಗೂ నమస్కార. Welcome back to Missus Neelima channel. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను కేక్ ఎప్పుడు చేసినా కూడా నాకు కేక్ అయితే మంచిగా వస్తుంది, దాని మీద పేస్ట్రీని అటు ఇటు అయితే వస్తుంది. ఈసారి కూడా ట్రై చేద్దాం అనుకున్నాను విత్ నాజిల్స్. నాజిల్స్ అయితే బుక్ చేసుకున్నాను నేను, పైపింగ్ బ్యాగ్ అలాగే నాజిల్స్. దాంతో అయితే నేను దాని మీద డెకరేషన్ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నేను ఇంకా ఇక్కడ కేక్ బ్యాటర్ కోసం అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటున్నాను. నాకు కంఫర్టబుల్గా ఉండే వాటితో, మా ఇంట్లో ఉన్న వాటితోనే నేను ఇక్కడ అన్నీ యూజ్ అయితే చేస్తున్నాను, ప్రతి ఒక్క వస్తువు అన్నమాట. ఇంక ఇక్కడ నేను ఒక కప్పు మైదా, అలాగే ఒక స్పూన్ అంత బేకింగ్ పౌడర్, అలాగే ఒక వన్ బై ఫోర్త్ స్పూన్ అంత బేకింగ్ సోడా అయితే తీసుకొని జల్లించి అయితే పెట్టుకున్నాను. ఇది జల్లించకపోతే ఉంటలు ఉంటలు వస్తాయి కేక్కి, ఖచ్చితంగా అయితే మనం జల్లించుకోవాలి. ఇంక ఇక్కడ నేను మిక్సీలోకి షుగర్ పౌడర్ అయితే తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకుంటామో దానికన్నా హాఫ్ కప్ కన్నా కొద్దిగా ఎక్కువ, మనం ఎక్కువ షుగర్ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువనే వేసుకోవచ్చు. ఇంకా అలాగే కొద్దిగా salt three eggs, one by fourth cup of oil, sunflower oil అనమాట. ఇంకొక టూ స్పూన్స్ అంత పాలు అయితే తీసుకున్నాను. నేను మెజర్ చేయలేదు, నాకు తెలిసినంత మాత్రమే నేనైతే వేసుకుంటున్నాను. ఇంకా అదంతా వేసుకొని కేక్ బ్యాటర్ కోసం మొత్తం అంతా కలిపేసుకొని పెట్టుకోవాలి. మనం కన్సిస్టెన్సీ చూసుకొని వేసుకోవాలి, ఎక్కువ గట్టిగా కాకోకుండా మరీ అంత పల్చగా కాకోకుండా మీడియం సైజులో మనం చూస్తూ అయితే కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కన్సిస్టెన్సీ కలిపి పెట్టుకోవాలన్నమాట. మనం ఇట్లా పైకి సాగదీస్తే అది తీగలు తీగలు అయితే రావాలి. ఇలా వస్తేనే మనం మంచి కన్సిస్టెన్సీలో కలుపుకున్నట్టు. ఇంకా మనం కేక్ బేక్ చేయడానికైతే కేక్ బౌల్ తీసుకున్నాము. దీనికి చుట్టూ ఆయిల్ కొద్దిగా అప్లై చేయాలన్నమాట. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మైదా వేసి దాని చుట్టూ ఇట్లా పిండి అంతా స్ప్రెడ్ అయ్యేలాగైతే మనం తిప్పుకోవాలి. మొత్తం పిండి అంతా అతుక్కోకుండా, కేక్ అతుక్కోకుండా మొత్తం స్ప్రెడ్ చేయాలి పిండి అయితే. ఇంక ఇందులోకి బ్యాటర్ అయితే వేసుకోవాలి. మనం ముందుగానే స్టవ్ మీద ఒక దప్ప దప్పముండే గిన్నె అయితే పెట్టుకోవాలన్నమాట. మందం అడుగుండేదైతే మనకు ఎక్కువ హీట్ రాదు, అలాగే కేక్ కూడా మాడదు. అట్లాంటి దాని మీద ఏదైనా స్టాండ్ కానీ లేకపోతే ఇసుక ఉప్పు కానీ వేసుకొని అయితే పెట్టుకోవచ్చు. ఇంకా పెట్టుకున్న తర్వాత ఈ కేక్ని అయితే మనము ఇట్లా ట్యాప్ చేయాలి, ఎందుకంటే ఏదన్నా బబుల్స్ అనేవి పైకి వస్తాయి, ఉండలు లోపల ఉండకోకుండా మంచిగా అయితే బేక్ అవుతుంది. మనం ఇంకా దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో అయితే హీట్ చేసుకున్న తర్వాత కేక్ని అందులో పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక thirty to thirty five minutes అయితే ఇది బేక్ చేసుకోవాలి. మనకు అప్పుడే తెలుస్తుంది, అది పైన అంతా పొంగుతుంది కదా. అప్పుడు ఏదైనా ఫోక్ కానీ లేకపోతే ఒక నైఫ్ కానీ తీసుకొని దాని మీద ఇట్లా పొడిస్తే అప్పుడే తెలుస్తుంది అదంతా కేక్ అతుక్కోకుండా ఉంటే మంచిగా బేక్ అయినట్టు. ఇంకా అప్పుడు తీసేసుకొని వెంటనే అయితే దాన్ని తీసుకోకూడదు, చల్లగా అయిన తర్వాత అయితే తీసుకోవాలి. అంతలోపల మనం చుట్టూ నైఫ్తో ఉండేదైతే మనం పక్కకి ఇట్లా సైడ్లో కోసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటేనే చల్లగా అయిన తర్వాత ఇట్లా వెంటనే ట్యాప్ చేస్తేనే ఈజీగా అయితే కేక్ వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ నేను పేస్ట్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో బీటర్ లేదు, బీటర్ కూడా తీసుకోవాలి. ఇంకా మా ఆయనతోనే అయితే నేను ఈరోజు మా ఆయనే నా బీటర్ అనమాట. మా ఆయనతో కొద్దిసేపు అయితే తిప్పిద్దాం, నాకైతే ఎక్కువ చేయి నొప్పిస్తుంది అని చెప్పేసి మా ఆయన్ని అయితే కూర్చోబెట్టాను. ఫస్ట్ మనము ఈ కూల్ వాటర్ అనేది ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ అయితే పెట్టుకోవాలి. ఒక గిన్నెలో కూల్ వాటర్ పెట్టుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం డబుల్ బాయిలింగ్ ఎట్లా చేస్తామో ఇది కూలింగ్ అనమాట. కింద కూలింగ్ పెట్టుకొని పైన అయితే మనం ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్రెష్ క్రీమ్ వచ్చేసి నేను చిన్న ప్యాకెట్స్ అయితే నాకు రెండైతే ఒక కేక్కి కరెక్ట్గా సరిపోతుండే. అది ఫ్రెష్ క్రీమ్ చిన్నవి లేవని చెప్పేసి నేను పెద్దది తెచ్చుకున్నాను, టూ ట్వంటీ రూపీస్. కానీ దీనిలో అంతా మొత్తం ఎక్కువ పాలలాగే వచ్చేసింది అనమాట, ఎక్కువ గడ్డగడ్డ అయితే లేదు. మనం దానిలో ఉన్న వాటర్ కన్సిస్టెన్సీ లాగా ఉండేదైతే మనం పక్కకు తీసేసుకొని పెట్టేసుకోవాలి.
నాకు
ఫస్ట్లో తెలియక మొత్తం ప్యాకెట్ ప్యాకెటే వేసేస్తాను, దానిలో వాటర్ లాగా ఉంటుంది కదా, అదైతే మనకి బీటర్తో చేసినా కూడా ఎక్కువ క్రీమీ స్ట్రక్చర్ అయితే రాదు. మొత్తం అవన్నీ పక్కకైతే తీసేసుకొని జస్ట్ క్రీమ్ మాత్రమే వేసుకోవాలి. ఇది జస్ట్ నాకు ఒక ప్యాక్ అంతా మాత్రమే వచ్చింది, ఏం ఇంకా మిగతాదంతా అట్లే పెట్టేసిన, ఏదైనా వేరే చేసుకోవచ్చు ఫ్రెష్ క్రీమ్తో అని చెప్పేసి. ఇంక ఇట్లనే నేను షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను ఇందులోకి. మనకి టేస్ట్కి తగ్గట్టు అయితే షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా యాడ్ చేసుకో మొత్తం ఈ షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటరీ స్ట్రక్చర్ లాగా అయితే వస్తుంది. మనం బాగా బీట్ చేసుకోవాలి దీన్ని. ఇలాంటి స్ట్రక్చర్ అయితే వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. అదే బీటర్తో అయితే ఇంకా మంచిగా వస్తుంది, బీటర్ లేదు కాబట్టి ఈ స్ట్రక్చర్తో అయితే చేసుకొని ఇంకా కేక్ డెకరేషన్ అయితే స్టార్ట్ చేసుకుందాము. నేను ఈ కేక్ని ట్యాప్ చేసిన వీడియో, చుట్టూ కట్ చేసిన వీడియో అయితే రికార్డ్ ఆన్లో ఉందనుకునేసి అయితే అనుకున్నాను, కానీ అది వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఇంక ఇట్లా కట్ చేసుకొనేసి పెట్టేసుకున్నాను. చుట్టూ కట్ చేసుకున్న తర్వాత మనం మధ్యలో అయితే కట్ చేసుకోవాలి. డైరెక్ట్ మనం చాకతో కట్ చేస్తే లెవెల్ అయితే కరెక్ట్గా రాదు. థ్రెడ్ తీసుకొని చుట్టూ అయితే కరెక్ట్ మెజర్తో చాకతో మనం ఇట్లా చుట్టూ ఒకసారి రౌండ్ వేసుకుంటాం కదా, అక్కడ థ్రెడ్ అయితే పెట్టుకొని జస్ట్ ఇట్లా లాగితే కరెక్ట్ కరెక్ట్గా నైస్గా అయితే వచ్చేస్తుంది. మనకు షేప్ అనేది రౌండ్గా స్ట్రైట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇట్లా కట్ చేసుకున్న దాన్ని అయితే మనం సపరేట్ పెట్టేసుకొని దీని మీద షుగర్ సిరప్ అయితే వేసుకోవాలన్నమాట. షుగర్ సిరప్, షుగర్ పౌడర్ కానీ లేకపోతే షుగర్ కానీ మనం వాటర్లో నానబెట్టుకొని పెట్టుకొని ఉంటాం కదా, దాన్ని అయితే ఇక్కడ స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దాని మీద మనం రెడీ చేసుకున్న పేస్ట్రీ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ వెనీలా పేస్ట్రీనే చేస్తున్నాను, వేరే ఏం వేసుకోలేదు. ఎందుకంటే ఫుడ్ కలర్ లేకుండా నేను మర్చిపోయి వచ్చినాను ఫుడ్ కలర్ తీసుకొని రావడం. అలాగే ఇది పైనాపిల్ది ఇది కూడా వెతికాను పేస్ట్రీది, అది కూడా నాకు దొరకలేదు. అందుకనేసి వెనీలా కేకే చేద్దామనేసి నార్మల్ కేకే చేస్తున్నాను. ఇంకా క్రీమ్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దాని మీద ఇంకొక మనం కట్ చేసి ఉంటాం కదా, ఆ లేయర్ కూడా పెట్టుకొని దాని మీద క్రీమ్ని అయితే అప్లై చేసుకోవాలి. నేను ఇంక ఇక్కడ స్కేల్ని అయితే యూస్ చేస్తున్నాను. స్కేల్ కానీ ఏటీఎం కానీ ఇంకా తీసుకుంటే మంచి షేప్ అయితే వచ్చేమో ఏటీఎం కార్డ్తో స్ప్రెడ్ చేసింటే. బట్ నేను ఈ పేస్ట్రీది ఎక్కువ క్రీమ్ లేనందువల్ల అడ్జస్ట్ చేద్దాం అనుకుని అయితే చేశాను. ఇట్లయితే వచ్చిందనమాట. కరెక్ట్గా ఈవెన్గా నేను స్ప్రెడ్ అయితే చేయలేకపోయాను, ఎందుకంటే క్రీమ్ ఎక్కువ ఉంటే ఎక్కువ స్ప్రెడ్ చేసినా కొద్దిగా అంటే దప్పంగా అయితే కనపడిస్తుంది కదా. ఇంకా దాని మీద ఇంకో లేయర్ వేసేదానికి కానీ క్రీమ్ అయితే తక్కువ ఉంది, అందుకనేసి చెప్పి అయినంత మాత్రాన అయితే నేను స్ప్రెడ్ చేసి అయితే పెట్టుకున్నాను అనమాట. దీని మీద డిజైన్ వేస్తే కనపడదులే అని. ఇంక ఇక్కడ నేను పైపింగ్ బ్యాగ్ తీసుకొని ఒక గ్లాస్లోకి అయితే పెట్టుకొని అందులోకి క్రీమ్ అయితే వేసుకుంటున్నాను. నేను నాజిల్ స్టార్ నాజిల్ లాగా ఉండేదైతే తీసుకున్నాను. అంటే నేను తీసుకున్న వాటిలో ఒక ఫిఫ్టీన్ నాజిల్స్ అయితే వచ్చాయి. నాకు ఈ డిజైన్ నచ్చిందని చెప్పేసి ఫస్ట్ ఈ డిజైన్తోనే ట్రై చేశాను. నిజంగా ఈ నాజిల్తో వేస్తుంటే నాకు చాలా సాటిస్ఫాక్షన్గా అయితే అనిపించింది అనమాట. ఈజీగా మూవ్ అవుతుంది అది. వేసేటప్పుడు కూడా డిజైన్స్ వేయడానికి అయితే బాగుంది. నేను క్రీమ్ ఎక్కువ ఉంటే మంచిగా ట్రై చేస్తుంటేనేమో, నా దగ్గర క్రీమ్ లేదు, అందుకనేసి చెప్పి నేను ఇట్లయితే వేసిన. ఇంకొకసారి వేసినప్పటికైతే మంచిగా ట్రై చేద్దాం అనుకుంటున్నాను నేను. ఈసారికైతే నా కేక్ ఇట్లా వచ్చిందనమాట. ఈసారి ఖచ్చితంగా బీటర్ తీసుకున్న తర్వాత ఒక మంచి పేస్ట్రీ అయితే ట్రై చేసి నేను కరెక్ట్ కేక్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. టేస్ట్ బాగుంది, బట్ దాని మీద చూడ్డానికైతే కరెక్ట్గా నేను వేయలేకపోయాను, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి. ఈసారి అయితే పర్ఫెక్ట్గా ట్రై చేసి ఇంకొక వీడియో అయితే తప్పకుండా తీసి అయితే పెడతాను. ఇంకా దాని మీద ఊరికనే వైట్గానే కనపడిస్తుంది అని చెప్పేసి నేను ఇక్కడ బ్రెడ్ పౌడర్ దాన్ని మిక్సీకేసి కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ ఉంటే వేసాను. నాకు మళ్ళీ గుర్తుకొచ్చింది, ఈ క్రీమ్లోకే ఎల్లో ఫుడ్ కలర్ కలిపి డిజైన్ వేసింటే బాగుండు అని చెప్పేసి, ఇంకా సరేలే ఈసారి వేరే కలర్తో అయితే ట్రై చేద్దామని చెప్పేసి ఇట్లయితే చేశాను అన్నమాట. నా ఫైనల్ కేక్ లుక్ వచ్చేసి ఇట్లయితే ఉంది, ఒకసారి చూసేయండి. టేస్ట్ అయితే మంచిగా అనిపించింది నాకు. సేమ్ పేస్ట్రీ కేక్ లాగే అనిపించేసింది, కూల్ కేక్. లాస్ట్కి నేను ఇక్కడ పీస్ కట్ చేసి అయితే మా ఆయనకి ఇచ్చాను, అలాగే నేను కూడా తినేసాను. ఇంకా ఈ రోజుతో నా కేక్ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching. Bye bye.